Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలం మునిగడప గ్రామంలో నెల రోజుల క్రితం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రం ఇప్పటి వరకు వడ్లు కొనుగోలు ప్రారంభించకపోవడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నప్పటికీ ప్రభుత్వం ఒక్క గింజ వడ్లను కూడా కొనుగోలు చేయకపోవడంతో రైతుల్లో ఆందోళనకు దారితీసింది. రైతులు తెలిపిన వివరాల ప్రకారం సీసీ కేంద్రానికి ఏపీఎం ఫోన్ చేస్తే హమాలీలు లేరని కారణం చెబుతున్నారని, దీంతో కొనుగోలు ప్రారంభం ఎప్పుడవుతుందో తెలియక అయోమయం నెలకొన్నదని తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు మారినా రైతుల కష్టాలు మాత్రం మారడం లేదని, వెంటనే సీసీ కేంద్రంలో వడ్ల కొనుగోలు ప్రారంభించి తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
జల్లీలు బాగా లేకున్నా జల్లీలు ఇప్పియడము, వాళ్ళకు సహకారం చేయడానికి మోటార్లు బాగా లేకుంటే మోటార్ ఇప్పియడము, జల్లీలు ఇప్పియడము. కొన్ని రోజులేమో జల్లి పట్టాలంటారు, కొన్ని రోజులేమో ఎవరు లేరంటారు. ఇప్పుడు మళ్ళా లాస్ట్కి వచ్చేసరికి అన్నీ చేసినా కానీ కటింగ్ జల్లి పట్టకుండా కిలా కటింగ్ తోటి పెడతారా మీరా అంటే కూడా మేము పెడతామని ఒప్పందం చేసుకున్నాము. రైతులమందరము ఒప్పందం చేసుకున్నా కానీ ఒప్పందం చేసుకొని పేపర్ రాసి ఇచ్చి సంతకాలు పెట్టి ఇచ్చినా కానీ మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు ఇప్పుడు ఏమంటారు అంటే భారదాను భారదాన్ని ఇస్తాము, మీరే నింపుకోర్రి, అమలోళ్ళు వస్తారు కాంట పెడతారు అని అంటారు. అమలోళ్ళు లేరు, వాళ్ళు లేరు. మేము చీకట్లో అంటుంటే లైట్ అరేంజ్ చేయమని మేము వైరు తెస్తాము, ఒక లైట్ తీసుకురమ్మంటే కూడా వాళ్ళు తెస్తాం తెస్తాం అనుకుంటా ఒక్కరు కూడా ఇక్కడికి రావడం లేదు. వచ్చినా ఇట్లొస్తుర్రు, అట చూస్తుర్రు, పోతుర్రు, మ్యాచర్ చూస్తుర్రు. ఒక అమ్మాయిని పెడితే కూడా ఆమె మ్యాచర్ చూస్తుంది, వస్తున్నాయి, నేనేం చేయాలని ఆమె అంటది. వీళ్ళు ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఉండదు. ఏబిఎం గారు చేస్తే నా నెంబర్ ఎవరు ఇచ్చారని అంటాడు, నా నెంబర్ ఎవరు.
ఆరబెట్టడం జరిగింది. దీనికి మ్యాచ్ రావడం పోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు వాళ్ళు ఎటువంటి స్పందన లేదు. సిసి రవి గారికి కూడా మేము కాల్ చేయడం జరిగింది. కాల్ చేసి మేము వస్తున్నాము, రావట్లేదు అని చెప్పేసి రావట్లేదు ఇప్పటి వరకు. దాని తర్వాత ఏపీఎం గారికి కూడా ఫోన్ చేస్తే మాకు సరిగ్గా స్పందించడం లేదు. వడ్లు రైతులు ఇక్కడే ఆరబెట్టుకొని మరి ఇదే కార్యక్రమంలో ఇక్కడే ఉండడం జరుగుతున్నది. పదిహేను రోజుల నుంచి కూడా వీళ్ళు ఇలాగే సఫర్ అవుతున్నారు. మరి ఇంకా వస్తారనే గ్యారంటీ కూడా లేకుండా వాళ్ళు అసలే స్పందించడం లేదు. ఈ రోజు కూడా వస్తా అని చెప్పేసి మాటిస్తున్నారు, ఈ రోజు రావట్లేదు. ఇంకోసారి ఫోన్ చేస్తేనేమో లేబర్ ఉన్నారు, లేబర్ లేరు, అమాలోళ్ళు రావట్లేదు అని చెప్పేసి ఒక వర్షన్ మాట్లాడుతున్నారు. దయచేసి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇదే విధంగా చూసినట్టయితే గత పదిహేను రోజుల నుంచి రైతులు ఇక్కడ వడ్లు ఆరబెడితే ఇప్పటి వరకు ఏమి తీసుకోవని.